జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
సురేష్ గారు, మనకి ఈ హజ్ సబ్సిడీని ఉండకూడదని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా ఉంది. I think నేను కూడా ఎక్కడో చదివాను. బట్ ఇక్కడ తమిళనాడు ప్రభుత్వం మాత్రం పెంచింది, 12,000 నుంచి 25,000కు పెంచింది హజ్ సబ్సిడీని. అంటే ఇప్పుడు ఇలాంటి విషయాలలో ఈ చర్చిలకు ఫండింగ్ పెంచడం కానీ లేదా haj subsidy విషయం కానీ ఇలాంటి విషయాలలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలదే అధికారమా? ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో అయితే అంత ఇది మా రాజ్యం మేము నిర్ణయం తీసుకుంటాం, తమిళనాడులో అయితే ఇది మా రాజ్యం మేము నిర్ణయం తీసుకుంటాం. ఇక ఎక్స్టర్నల్గా ఎవరు ఏం చేయడానికి అవకాశం లేదా?
కొన్ని సబ్జెక్ట్స్ డ్యూయల్ సబ్జెక్ట్స్ ఉంటుందండి. కన్కరెంట్ లిస్ట్ అంటారు, స్టేట్ లిస్ట్ అంటారు, సెంట్రల్ లిస్ట్ అంటారు. haj subsidy అనేది యూనియన్ గవర్నమెంట్ తీసేశారు.
అవును,
ఇన్ఫాక్ట్ దానికి నేను owaisi గారిని చాలా మటుకు ప్రేజ్ చేస్తాను, ఎందుకంటే he was the only Muslim leader who said తీసేయాలి, డెఫినెట్గా తీసేయాలని చెప్పారు. అందుకే హజ్కి వెళ్ళడం అనేది ఎక్కడ గవర్నమెంట్ సబ్సిడైజ్ చేయకూడదు. ఇప్పుడు నేను రేపు కైలాష్కి వెళ్తానని చెప్తే, లేకుంటే ఇంకేదైనా హిందూ దేవాలయం వెళ్తా, బాలీకి వెళ్తానంటే మన గవర్నమెంట్ subsidy ఇస్తారంటే ఇవ్వరు కదా.
లేదు.
ఇక్కడ jagan గారు అయితే జెరూసలం కూడా ఇచ్చారు, I think KCR కూడా ఇచ్చారు. ఎందుకు ఇస్తున్నారండి? ఓట్ల కోసం, ఇంకేం లేదు. వాళ్ళతో ఏదో ప్రేమ అయినట్లయితే ఏం లేదు.
ఇప్పుడు కూడా ఉందండి?
ఇప్పుడు హజ్
ఇప్పుడు కూడా ఉందా సార్?
ఉంది, ఏమైంది it's all depend. మన ఆర్టీఐ ఇస్తేనే తెలుస్తుంది అప్పుడు ఇచ్చారా లేదా అని చెప్పి. అనౌన్స్మెంట్ అయితే ఉండే, కానీ ఇస్తున్నారా లేదా తెలియదు.
తెలియదు.
కానీ అదే టైంలో హజ్కి వెళ్తున్నప్పుడు subsidy ఎందుకండి? సరే, దాంట్లో అంటారు పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎయిర్ ఫేర్ కట్టలేరు. ముందు ఎట్లా ఉండంటే ఎయిర్ ఇండియా ఒకటే ఫ్లైట్ ఉంది, అంటే they were carrying state carrier అని చెప్పి వాళ్ళ దగ్గర వాళ్ళకి subsidy ఇస్తుంది ఎయిర్ గవర్నమెంట్ డైరెక్ట్గా, ఒక్కొక్క ప్యాసింజర్కి ఇంత అని చెప్పేసి. ఇప్పుడు అన్ని ఎయిర్లైన్ తీసుకెళ్తున్నారు కదండి, సౌదియా కూడా తీసుకెళ్తుంది. సౌదియా 10 పైసలు డిస్కౌంట్ ఇవ్వదు ఎవరికి, నువ్వు హజ్కి వెళ్ళు ఎక్కడికైనా వెళ్ళంటారు, వాళ్ళు ఇవ్వరు. They very very clear about వాళ్ళకి it's business, అంతే సింపుల్. అది జరిగినప్పుడు మీరు haj subsidy స్టేట్ లెవెల్ నుంచి ఎట్లా ఇస్తారండి? Then you should give for all religions. రేపు కైలాష్ మానసరోవర్కి వెళ్తున్నా కానివ్వండి, రేపు ఎక్కడైనా వెళ్తున్నారు బయటికి, దేశం బయటికి వెళ్ళాల్సి.
అదే అమర్నాథ్ యాత్రకి వెళ్తే ఇవ్వాలి, అమర్నాథ్ యాత్రకి.
అమర్నాథ్ డొమెస్టిక్ అండి, అందుకు డొమెస్టిక్. మేము ఇంటర్నేషనల్కి వెళ్తాం, మేము కంబోడియాకి వెళ్తాం, అంకోర్ వాట్కి వెళ్తాం, అక్కడ ఇవ్వండి మాకు.
అవును
ఎందుకంటే దేశంలో subsidy ఇచ్చి ఫైదా లేదండి, that is not a point. మేము బయటికి వెళ్తాం, ఎందుకంటే మీరు బయటికి వెళ్తాం వాళ్ళు subsidy ఇస్తున్నారు, జెరూసలంకి ఇస్తున్నారు, హజ్కి ఇస్తున్నారు, మేము కూడా వెళ్తాం, మేము కూడా అంకోర్ వాట్కి వెళ్తాం, మేము కూడా బాలీకి వెళ్తాం, మేము మిగతా ఎక్కడో హిందూ దేవాలయాలు చాలా ఉన్నాయి, మేము అక్కడికి వెళ్తాం.
అవును.
మీరు ఇస్తారా subsidy? ఇవ్వరు. అప్పుడు ఏమంటారు, నో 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 నో, అదెట్లా ఇది ఎయిర్ ఫేర్ మేము subsidy, అది కొత్త కొత్త స్టోరీలు తీసుకొస్తారు. కానీ ఇప్పుడు ప్రసాద్ గారు చెప్పినట్లు కన్వర్టెడ్ క్రిస్టియన్స్, ఇంకొక Kerala లో ఇంకొక ఫన్నీ ఇన్సిడెంట్ ఉంది, అక్కడ కన్వర్టెడ్ క్రిస్టియన్ కార్పొరేషన్ ఉంది.
అంటే మీరు క్రిస్టియానిటీకి కన్వర్ట్ చేస్తే మీకు ఫండింగ్ ఇస్తారు Kerala government. Special bank loan ఉంది అక్కడ, కార్పొరేషన్ కట్టి వాళ్ళు అరేంజ్ చేశారు. ఇది కమ్యూనిస్ట్ వాళ్ళు తప్పు పట్టట్లేదు, కాంగ్రెస్ వాళ్ళు చేసిన పని. కన్వర్టెడ్ క్రిస్టియన్ కార్పొరేషన్, అక్కడ మీరు కన్వర్ట్ అయిన తర్వాత మీరు వచ్చి లోన్స్కి అప్లై చేయవచ్చు. బ్యాంక్ లోన్ కానివ్వండి, మీరు మిగతా లోన్, మీరు షాప్ స్టార్ట్ చేయాలంటే బిజినెస్ స్టార్ట్ అప్లై చేస్తే మీకు లోన్లు ఇస్తారు. ఆలోచించండి.
అలా అలా ఉంది.
సో ఈ మన అది నేను ఏమైనా హిందువులనే తప్పు పడతానండి, వాళ్ళు తప్పటి ఫైదా లేదు.
మత మార్పిడిని ప్రోత్సహిస్తున్నారు ఇన్సెంటివ్లు ఇచ్చి మరి.
ఎందుకంటే కరెక్ట్. కానీ మళ్ళీ మన వాళ్ళు వెళ్ళి వాళ్ళకే ఓటేస్తారు మళ్ళీ కమ్యూనిస్ట్ వాళ్ళకి. అక్కర్లేదు. ఎందుకంటే మనం చూసాం శబరిమల టైంలో హిందువుల్ని విపరీతంగా కొట్టారు. ఇప్పుడు కూడా 15,000 కేసులు నడుస్తుందండి, మోస్ట్లీ మహిళల మీద, 90% మహిళల మీద. ఇప్పుడు కూడా వాళ్ళని వారం వారం నెల నెలకు కోర్టులకు తిప్పుతున్నారు గవర్నమెంట్. మన వాళ్ళు ఏం చేశారండి? ఒక లీగల్ సెల్ సెటప్ చేశారా? లేదు. మనం అక్కడున్న వాళ్ళు చేశారు, హిందూ సేవా కేంద్రం లాంటి వాళ్ళు చేశారు. యుఎస్ నుంచి బెయిల్ కోసం I think almost 50 లక్షల నుంచి కోటి రూపాయలు రైజ్ చేశారు. ఎందుకంటే వీళ్ళ కోసం బెయిల్, వీళ్ళందరూ నార్మల్ లోవర్ మిడిల్ క్లాస్ మహిళలు ఉండే వాళ్ళకి బెయిల్ 50,000 లక్ష రూపాయలు బెయిల్ వేయడానికి ఎవరు లేరు, షూరిటీ బయట నుంచి రేజ్ చేశారు. మన దగ్గర ఇక్కడ గుడిలో తీసుకెళ్లి హుండీలో డబ్బులు వేస్తారు. ఎందుకు నేను చెప్తున్నా, ఫస్ట్ అది బంద్ చేయండి, హుండీలో డబ్బులు వేయడం బంద్ చేయండి. శబరిమల టైంలో Kerala లో చేశారు, ఇప్పుడు కూడా నడుస్తుంది. Kerala లో హుండీలో డబ్బులు వేయట్లేదు, ఎందుకంటే ఆ డబ్బులు డైరెక్ట్ గవర్నమెంట్కి పోతుంది. మీరు హుండీలో డబ్బులు వేయకండి అని చెప్తున్నారు. నేను దాని మీద చిలుకూరు బాలాజీ డాక్టర్ రంగరాజన్ మెచ్చుకుంటున్నాను, హుండీ పెట్టలేదు, మీరు మా పురోహితులు కూడా పైసలు ఇవ్వక్కర్లేదు, మీరు డొనేట్ చేయాలంటే టెంపుల్ ఫండ్ ఉంది, టెంపుల్ ఫండ్కి డైరెక్ట్ ఇచ్చేసేయండి. ఎందుకంటే వీళ్ళు వచ్చి దాంట్లో కూడా చేయబెడతారు ఎండోమెంట్స్ వాళ్ళు.
అవును
వాళ్ళ రూల్ ఏంటంటే endowments take over temple with hundis. ఏది గుడి తీసుకోవడం కాదు, హుండీలు ఉన్న డబ్బులు తీసుకుంటారు, దాని నుంచి డబ్బులు గుంజుకుంటారు.
అవును తీసుకుంటారు. అవును.
నేను అయ్యప్ప టెంపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. అయ్యప్ప టెంపుల్ బొలారం ఉంది, నేను అక్కడ కొన్ని సంవత్సరాలు సెక్రటరీగా ఉన్నాను. మొన్ననే నేను I demitted office from that. And ఆ టెంపుల్ ఒక 6-7 సంవత్సరాల ముందు, I think అంతకన్నా ముందు, ఎండోమెంట్స్ వాళ్ళు వచ్చి సడన్గా టేక్ ఓవర్ చేసుకోరు. సడన్గా ఏ నోటీస్ ఏం లేదు, ఏం లేదు, ఒక రోజు వచ్చి టేక్ ఓవర్ చేసుకున్నారు. ఎండోమెంట్స్ ఆఫీసర్ ఏదో నోటీస్ చూపించి ఈ లోకల్స్ అందరు కంప్లైంట్ చేశారు, ఇక్కడ డబ్బులన్నీ విపరీతంగా వాడుకుంటున్నారు, అది ఆ చిన్న టెంపుల్, అది ఎక్కువ ఎక్కువ ఆ సీజన్లో మండల సీజన్లో ఏదో రెవెన్యూ వస్తుంది కానీ దాంతో మిగతా 12 నెలలు నడిపించుకుంటారు వాళ్ళు. అది కాకుండా ఏం చేశారంటే ఫస్ట్ రాగానే రెండో రోజు మూడో రోజు హుండీ ఓపెన్ చేసుకుని అక్కడ డబ్బులు తీసుకెళ్ళిపోయాడు, వచ్చాడు దానికే. దాని తర్వాత మేము లీగల్ కేసు ఫైట్ చేసి Kerala, మన అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, ఇప్పుడున్న తెలంగాణ హైకోర్టులో కేసు ఫైట్ చేసిన తర్వాత, అది కాకుండా మమ్మల్ని కంటోన్మెంట్ బోర్డు వాళ్ళు సపోర్ట్ చేశారు. Secunderabad cantonment board defence estate office ఏమన్నారంటే, అలా టెంపుల్ ఉన్న ల్యాండ్ డిఫెన్స్ అథారిటీస్ ల్యాండ్, అక్కడ స్కూల్ ఉంటే, అక్కడ టెంపుల్ ఉంటే, అక్కడ బుక్ షాప్ ఉంటే ఏమైనా ఉండనండి, లైబ్రరీ ఉండనండి, దీనికి స్టేట్ గవర్నమెంట్కి అక్కడ వెళ్ళడానికి అథారిటీ లేదా.
అవును.
ఆలోచించండి. ఇప్పుడు రోడ్ వైడనింగ్ వస్తుందండి. ఇది జేబీఎస్ నుంచి షామీర్పేట దాకా రోడ్ వేస్తున్నారు, పెద్దగా ఫ్లైఓవర్ వేస్తున్నారు, వేయాల్సిందే. అది చాలా Karimnagar road is become very very చాలా ఇది అయిపోయింది, ట్రాఫిక్ ఎక్కువైపోయింది, ఆ రోడ్ వేయాల్సింది. దాంట్లో ఒకవైపు 100 ఫీట్లు, ఇంకో వైపు 100 ఫీట్లు.
అవును.
దాంట్లో టెంపుల్ మా ధ్వజస్తంభం దాకా వచ్చేసింది, మార్కింగ్ చేసి వెళ్ళారు మొన్న వచ్చి. మాకు అబ్జెక్షన్ లేదు, ఎందుకంటే అది డిఫెన్స్ ఎస్టేట్ వాళ్ళ ల్యాండ్, అక్కడ వాళ్ళు ఆల్రెడీ అగ్రీ చేసుకున్నారు హ్యాండ్. నేను అడుగుతాను, రేపు అల్వాల్లో ఒక దర్గా ఉందండి, దానికి చేయబెడతారా? ముట్టారు దాన్ని.
ఛాన్సే లేదు.
దాన్ని ఏదో అవాయిడ్ చేసి అక్కడెక్కడ చేసి దాన్ని కింద తీసుకొస్తారు, ఫ్లైఓవర్ కిందకి. ఇది డబుల్ స్టాండర్డ్స్. నేను ఒక ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే నాకు తెలిసిన ఎగ్జాంపుల్, నేను డీల్ చేసిన ఎగ్జాంపుల్.
అవును.
ఇప్పుడు కూడా వాళ్ళు ఏమంటారంటే మాకు కమిషన్, మాకు ఒక ఆడిట్ ఫీజు, అడ్మినిస్ట్రేటివ్ ఫీజు అని చెప్పి గుంజుకుంటారు కదా, 14% నుంచి 16%, 18%. అన్ని గుడులు most of the temple endowments department చేస్తుంది. Government even supreme court judgement ఏం చెప్తుందంటే మీరు ఒక టెంపుల్ టేక్ ఓవర్ చేసుకున్నప్పుడు దానికి ఏదో ప్రాబ్లమ్స్ ఉందని టేక్ ఓవర్ చేసుకున్నారు, అక్కడ ఏదో mismanagement, you cannot keep a temple in perpetuity అని సుప్రీంకోర్టు చెప్పారు చాలా క్లియర్గా. ఈవెన్ తమిళనాడు హైకోర్టు చాలా జడ్జ్మెంట్స్ ఉన్నాయి. అంటే మీరు లైఫ్ లాంగ్ మీరు పెట్టుకోలేరు. మీరు 2-3 సంవత్సరాల్లో మొత్తం కరెక్ట్గా సర్దిద్ది మొత్తం క్లీనప్ చేసిన తర్వాత టెంపుల్ మళ్ళీ అదే ట్రస్టీస్కి హ్యాండ్ ఓవర్ చేయాలి.
అవును.
మీరు పెట్టుకోలేరు అది. కానీ ఏం చేసుకుంటారు, మీరు ఫర్ పర్పెచ్యూటీ పెట్టుకుంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం మీరు ఎందుకు పెట్టుకుంటున్నారండి? ఎందుకంటే why is it under the government?
ఎందుకంటే అక్కడ రోజుకి 2 కోట్లు 3 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది.
అదే అదే అంటున్నాను. అదొక్కటే కాదు కదా, నాకు తెలిసిన ప్రీవియస్ వైఎస్ఆర్ jagan గవర్నమెంట్లో ఒక వైఎస్ jagan కజిన్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన నాకు ఓపెన్గా టికెట్లు అరేంజ్ చేశారు, చెప్పారు నాకు, సార్ ఒక్కొక్క టికెట్కి 5 నుంచి 10,000 రూపాయలు, మీరు కావాలంటే చెప్పండి నేను అరేంజ్ చేసి ఇస్తాను. ఆలోచించాను. I never brought this up openly, కానీ చెప్తున్నాను, as a journalist I have very right to reveal, not reveal my sources. ఆయన పేరు కావాలంటే చెప్పొచ్చు, ఈ ప్రోగ్రామ్ చెప్పను నేను, కానీ ఇది జరిగేది. సరే, మీరు తిరుమలలో మీరు ఏం చేస్తారు, మీరు అక్కడున్న ఒక సిస్టమ్ పెట్టండి. మైలాపూర్ గుడిలో అదే జరిగింది చెన్నైలో. అక్కడ ఉన్న అన్ని టెంపుల్స్ కేసు ఫైట్ చేస్తున్న టిఆర్ రమేష్ గారు ఉన్నారు, సాయి దీపక్ గారు ఉన్నారు, they are fighting the cases అక్కడ తమిళనాడులో ఉన్న గుడి కోసం. ఆంధ్ర తెలంగాణలో ఉన్న గుడి కోసం ఎవరు ఫైట్ చేస్తున్నారు? ఎవరు చేయట్లేదు. సుబ్రహ్మణ్యం స్వామి వచ్చి ఫైట్ చేశారు, ఎందుకు? ఆయనకు రాజ్యసభ టికెట్ కావాలండే, jagan టికెట్ ఇవ్వలేకపోతే అది విసేసి వెళ్ళిపోయాడు కథ. ఇది స్ట్రాటజీ వీళ్ళది. హిందువులు వాళ్ళ వాళ్ళ గుడి చూసుకోవాలండి, అది చాలా ఇంపార్టెంట్. ప్రాబ్లమ్ is మన దగ్గర డివైడ్ అండ్ రూల్ మన దగ్గర ఉన్నప్పుడు దాకా వీడు అది వాడు ఇది అని చెప్పేసి కొట్లాడ పెట్టుకొని వాళ్ళని హిందువుని స్ప్లిట్ చేసి ఈ గుడిలో పాలిటిక్స్, గుడిలో కూడా పాలిటిక్స్ తీసుకొస్తారు.
మంచి పాయింట్.
అక్కడే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చెప్పినట్టు యాదాద్రి కట్టారు, కరెక్ట్, మంచి పని చేశారు, అన్నీ చేశారు. కానీ యాదాద్రి నుంచి వచ్చే రెవెన్యూ ఎక్కడికి వెళ్తుందండి?
కేటీఆర్ గారు ఓపెన్గానే చెప్పారుగా, దీని మీద ఇంత పెట్టుబడి పెట్టాము, 1200 కోట్లు ఇంత పెట్టుబడి పెట్టాము, ఊరికనే పెట్టలేదు, దీని ఇంత.
ఏదో ఏదో అది కంపెనీగా చెప్తున్నారు, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అంటాం మనం, ROI.
Yeah,
అంటే నేను 100 కోట్లు పెడితే నాకు 10 కోట్లు వస్తుందా సంవత్సరానికి, లేకుంటే 5 కోట్లు వస్తుందా, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్.
అవును
ఏదో పెద్ద ఇండస్ట్రీ పెట్టినట్లు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లేకుంటే మిడ్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టినట్లు మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నా. అవును,
ఇది ప్రాబ్లం. సో దీనికి క్రిటిసైజ్ చేస్తే మేము కమ్యూనల్ అయిపోతాం. అదే టైంలో మిగతా వాళ్ళు ఏం కావాలంటే చెప్పుకుంటే జై ప్యాలెస్టైన్ అని చెప్పి పార్లమెంట్ చెప్పుకుంటే వాడు సెక్యులర్ అయిపోతాడు. సెక్యులరిజం అనే మీనింగ్ చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్లో వచ్చిందండి. మీరు డిక్షనరీ తీసి చూడొచ్చు. చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్లో చర్చ్లో ఉన్న బిషప్స్ ఇప్పుడు కూడా హౌస్ ఆఫ్ లార్డ్స్ అని ఇంగ్లాండ్లో ఉంది, అండ్ మన రాజ్యసభ లాగా హౌస్ ఆఫ్ లార్డ్స్లో 18-20 మంది బిషప్స్ కూర్చుంటారు. వాళ్ళ కోట అది. వాళ్ళ బిషప్స్ అక్కడ కూర్చొని ఓటు కూడా చేయొచ్చు, వాళ్ళకి పవర్ ఉంది ఓటు చేయడానికి. అట్లాంటి పరిస్థితుల్లో మన దగ్గర ఆలోచించండి, రేపు ఒక 10 స్వామీలు శంకరాచార్య అక్కడ పీఠాన్ని అక్కడ వాళ్ళు తీసుకొచ్చి రాజ్యసభలో కూర్చోబెడితే ఏం గొడవ ఉంటుందని. సో చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ ఏం చేశారంటే అక్కడ ఈ బిషప్స్ ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలు ఒక 200-300 సంవత్సరాల ముందు వీళ్ళు పుల్లలు పెడతారు, డైలీ వచ్చి ఏదో ఒకటి చేస్తారు, పార్లమెంట్లో గొడవ చేస్తారు, అది కాకూడదు ఇది కాకూడదు. లాస్ట్లో the king, then king had అది బిషప్ వచ్చి చెప్పాడు, మీరు మీ పని చూసుకోండి, మేము మా పని చూసుకుంటాం.
మీరు ఎలాగూ ప్రస్తావించారు కాబట్టి సురేష్ గారు, ఈ
Church should not interfere with state, state should not interfere with church. That is secularism.
Yes
కానీ మన దగ్గర ఉన్న సెక్యులరిజం కాదు అది. ఇది అర్థం చేసుకోవాలి. మన దగ్గర సెక్యులరిజం అంటే హిందువుల గురించి మాట్లాడకూడదు, హిందుత్వం గురించి మాట్లాడకూడదు, హిందువుల గురించి ఏం మాట్లాడుకుంటే అప్పుడు మీరు సెక్యులర్. ఏ రోజు మీరు హిందువుల కోసం మాట్లాడతారో అప్పుడు మీరు కమ్యూనల్. ఏ రోజు మిగతా ఏదైనా రిలీజియన్ షార్ట్ కమింగ్స్ చూపించి మాట్లాడితే దానికి మళ్ళీ హిజాబ్ పెట్టకూడదు అని చెప్తున్నాను. నేను చెప్తున్నానండి, వీళ్ళు ఇంత నీట్ గొడవ చేస్తున్నారు ఎగ్జామ్ కోసం. నీట్ ఎగ్జామ్లు ఎప్పుడు కూడా మహిళలు, ముస్లిం మహిళలు బుర్కా వేసుకొని పోతారండి. ఎవరు చెక్ చేస్తారండి? అదెందుకు మాట్లాడలేదు నీట్ ఎగ్జామ్? అక్కడ కూడా చాలా చీటింగ్ జరుగుతుంది. కానీ నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. లక్కీలీ మొన్ననే బాంబే హైకోర్టు హ్యాస్ అప్హెల్డ్ ఒక అక్కడ ఉన్న 2 ఇన్స్టిట్యూట్లు హిజాబ్ బ్యాన్ చేస్తే కరెక్ట్ అని చెప్పారు వాళ్ళు. యూనిఫామ్ అని అందుకంటామంటే అందరికీ ఒకటే uniform, it should be same for everybody. నేను ఈ రిలీజియన్ ఫాలో చేస్తున్నాను, దాన్ని దానికోసం నేను హిజాబ్ వేసుకుంటాను, నికాబ్ వేసుకుంటాను, బుర్కా వేసుకుంటాను కాదండి, sorry, it is not possible. Secular అంటే మీరు అందరికి ఒకటే లా, దానికోసం యూనిఫామ్ సివిల్ కోడ్ దానికోసం తీసుకొచ్చి
ఎగ్జాక్ట్లీ ఎలాగో ప్రస్తావించారు కాబట్టి ఒక షార్ట్ ఫామ్లో జై పాలస్తీనా అన్న అతనికి అసదుద్దీన్కి ఏమైనా యాక్షన్ ఉంటుందా, ఉండే ఛాన్స్ ఉందా, లేకపోతే కేవలం రికార్డుల నుంచి తొలగించడం వరకే సరిపోతుందా?
అంతే అండి. ఏం జరగదు మన దేశంలో, ఏం జరగదు.
ఏం జరగదు,
మీరు అది రాసి తీసుకోండి. owaisi జై పాలెస్టైన్ అని కాదు, రేపు జై లెబనాన్ అంటే కూడా మనం ఏం చేయలేము.
ఏం చేయాలి?
అది జరుగుతుంది. జై గాజా అంటాడు, జై హమాస్ అంటాడు, అది కూడా అంటాడు. ఎందుకంటే వాళ్ళకి సెక్యులర్ అయిపోతారు వాళ్ళంతా, మనం ఏమో కమ్యూనల్ అయిపోతాం. అది ప్రాబ్లం అంట. మన దగ్గర కాశ్మీర్లో అక్కడి నుంచి పండిట్స్ని ఓడించినప్పుడు, అక్కడి నుంచి బయట తరిమి కొట్టినప్పుడు ఈ owaisi ఎక్కడ కనిపించాడని మీకు? అదే కదా.
అదే అప్పుడు మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు మాట్లాడుతున్నారు.
నిన్న కూడా పార్లమెంట్లో ఒక నేషనల్ కాన్ఫరెన్స్ వాడు మాట్లాడుతున్నాడు, you India అంటున్నాడు. వాడేవాడు you India అంటున్నాడు.
నువ్వు పార్లమెంట్లో వచ్చి, మా పార్లమెంట్లో వచ్చి గెలిచి, మా ఎలక్షన్స్ గెలిచి ఇండియాలో నిలబడి you Indians అంటున్నాడు. ఇది ప్రాబ్లం. వాడు అప్పుడు తీసి డిస్క్వాలిఫై చేసి బయట పడేయాలని.
లేదు కదా మరి ఆ పరిస్థితి లేదు కదా అన్ఫార్చునేట్లీ యాక్చువల్గా.
Because he has violated the oath of office. Straight away oath of office violate చేశాడు. To preserve, protect and defend the constitution of India అన్నాడు, అది వైలేట్ చేసిండు. The simple logic అండి, Hindu should control their own temple. సరే, మనకు షార్ట్ కమింగ్స్ ఉన్నాయి, మన దాంట్లో డబ్బులు కొట్టేస్తారు, కొంతమంది కాంట్రాక్ట్లు ఇచ్చుకుంటారు, అన్నీ చేస్తారు. కానీ ఒక్క ఇద్దరు ముగ్గురు చేశారని చెప్పి మొత్తం కమ్యూనిటీని టార్నిష్ చేయలేము. మీరు ఏదో చర్చ్లో కూడా ఏం నడుస్తలేదు, అన్నీ క్లీన్ ఉంది అనుకుంటారు. వీళ్ళ
కొట్టుకుంటున్నారు.
బిషప్స్ Kerala లో there are అక్కడ సర్మన్స్ కోసం కొట్టుకుంటున్నారు. సర్మన్ ఇది ఆల్టర్లు ఇట్లా చదవాలని చెప్పి ఇంకొక గ్రూప్ ఇంకొక గ్రూప్ అది కొట్టుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.